అనుదిన వాగ్దానం, డైలీ ప్రామిస్.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శుభనామంలో మీకు నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈ దినం దేవుని వాగ్దానం, మీరు నా చెవిలో చెప్పినట్లు మీయెడలచేసెదను. ప్రైజ్ లార్డ్. సంఖ్య 14:28. యెహోవా వాక్కు ఏదనగా, నా జీవముతోడు మీరు నా చెవిలో చెప్పినట్లు నేను నిశ్చయముగా మీ ఎడల చేసేదను. ఆమేన్. ఇక్కడ 13, 14 అధ్యాయాలు చూసినట్లయితే మోషే కనాను దేశమును వేగు చూసి రమ్మని 12 గోత్రాల పెద్దలు ప్రముఖులైన వారికి పంపించగా 13:25 వచనంలో వారు నలువది దినములు ఆ దేశము సంచరించి చూచి తిరిగి వచ్చారు. ఆ 12 మందిలో 10 మంది చెప్పిన సమాచారం 13 అధ్యాయం 31 నుంచి 33 వచనాల్లో మనం చూస్తాం. మేము సంచరించి చూసిన దేశము తన నివాసులను భక్షించు దేశము, దానిలో మాకు కనబడిన జనులందరూ ఉన్నత దేహులు. మా దృష్టికి మేము మిడతల వలె ఉంటిమి, వారి దృష్టికి అట్లే ఉంటిమి. మరి ఆ జనులు మనకంటే బలవంతులు, మనం వారి మీదికి పోజాలమని చెడ్డ సమాచారం చెప్పారు. అయితే ఇద్దరు మాత్రం, కాలేబు యెహోషువలు మాత్రం 13:30లో మనము నిశ్చయముగా వెళ్ళుదుము, కానీ దాన్ని స్వాధీనపరచుకుందుము, దాన్ని జయించుటకు మనకు శక్తి చాలును అని చెప్పారు. ఈ 10 మంది మాటలను బట్టి ఇశ్రాయేల్ ప్రజలందరూ మరి మోషే మీద సనిగారు. సర్వ సమాజం ఎలుగెత్తి కేకలు వేశారు, ఏడ్చారు. దేవుడైన యెహోవా మీద కూడా తిరుగుబడినట్లు లేఖనాలు తెలియచేస్తూ ఉన్నాయి. అందువలన మోషే అహరోనులు దేవుని ముందు గట్టిగా సమాజం ముందు ఏడ్చి ప్రార్థన చేయలేక అంతరంగంలో దేవుని మూలుగును గూర్చి దేవుడు చెబుతున్నాడు. మీరు నా చెవిలో చెప్పినట్లు అని అంటున్నాడు. ఈ సందర్భంలో మరో ప్రాముఖ్యమైన విషయాన్ని జ్ఞాపకం చేసుకోవాల్సిన ఆవశ్యకత ఉంది. అదేమంటే ఆదికాండ 12:5-7 వచనాల్లో దేవుని మాట ప్రకారము అబ్రహాము తన స్వజనులను తన దేశాన్ని విడిచి మరి కనాను దేశానికి వచ్చాడు. అప్పుడే దేవుడు అబ్రహాంతో వాగ్దానం చేశాడు, నీ సంతానమునకు ఈ దేశం ఇచ్చేదను అని. ఆ తర్వాత 26 అధ్యాయం 2, 4 వచనాలు చూస్తే ఒక సందర్భంలో ఇస్సాకుతో కూడా నీ సంతానమును విస్తరింపచేసి ఈ దేశంలోని నీ సంతానానికి ఇచ్చేదను అని, నీకును నీ సంతానమునకు ఈ దేశంలో ఇచ్చి నీ తండ్రి అయిన అబ్రహాముతో చేసిన నిబంధనను నెరవేర్చుదును, ప్రమాణాన్ని నెరవేర్చుదును అని మరలా ఇస్సాకుతో కూడా వాగ్దానం చేశారు. ఆ తర్వాత 28 అధ్యాయం 14, 15 వచనాల్లో యాకోబుతో మరో సందర్భంలో దేవుడు ఇలాగ సెలవిచ్చాడు, నేను నీ తండ్రి అయిన అబ్రహాము దేవుడను, ఇస్సాకు దేవుడను యెహోవాను, నీవు పండుకొని ఉన్న ఈ భూమిని నీకును నీ సంతానమునకు ఇచ్చేదను. ఇదిగో నేను నీకు తోడైయుండి నీవు వెళ్ళు ప్రతి స్థలం నందును నిన్ను కాపాడుచు ఈ దేశం నేను మరలా రప్పించేదనని యాకోబు కూడా వాగ్దానం చేశారు దేవుడైన యెహోవా.
ఆ తర్వాత ఇశ్రాయేలును దేవుడు సెలవిచ్చిన వాగ్దత్త దేశాన్ని చేర్చడానికే మోషేను పంపి ఐగుప్తు దాసత్వం నుండి విడిపించి ఐగుప్తుకు బయటకు తీసుకుని వచ్చారు. మరి ఇన్ని జరిగిన తర్వాత కనాను చూసి భయపడిపోతున్నారు ఇశ్రాయేల్ ప్రజలు. ముఖ్యంగా పెద్దలు, ప్రముఖులు, ప్రధానులు అనబడినవారు. వారికి దేవుడైన యెహోవా వారి పితరులతో చేసిన వాగ్దానాలు, నిబంధనలు అన్నీ ఎరిగిన వారు. మరి అందుకే దేవుడు తెలియచేస్తూ ఉన్నాడు 14వ అధ్యాయం 29వ వచనంలో, మీ శవములు ఈ అరణ్యంలోని రాలును, మీ లెక్క మొత్తము చొప్పున మీలో లెక్కింపబడిన వారందరూ, అనగా 20 ఏండ్లు మొదలుకొని పైప్రాయం కలిగిన వారు, నాకు విరోధముగా సనిగిన వారందరూ రాలిపోదురని చెప్పాడు దేవుడు. ప్రైజ్ లార్డ్. ఇశ్రాయేలీలు దేవునికి వ్యతిరేకంగా సనిగిన సనుగులు, తిరుగుబాటు, వారి అవిధేయత, అపనమ్మకం, అవిశ్వాసం, వారి ఏడుపులు బట్టి మోషే అహరోనులు ప్రజల పట్ల వారికి ఉన్న బాధ, వేదన, అంతరంగంలో వారికి ఉన్న నలుగుడు, వీటన్నిటిని బట్టి దేవుడు చెబుతున్నాడు. మరి మోషే అహరోనులతో 26వ వచనంలో నుంచి చివరి వరకు తాను తీసుకున్న నిర్ణయాన్ని తెలియజేస్తూ, మీరు నా చెవిలో చెప్పినట్లు నేను నిశ్చయంగా మీయెడలచేసెదను అని చెప్తున్నాడు. ఎదురాడి గత వాగ్దానాలు దేవుని వాక్కులను నమ్మక వ్యతిరేకించే సమాజానికి ఇది హెచ్చరిక. మందలను నడిపే మోషే అహరోనుల వంటి కాపరులకు, యెహోషువ కాలేబుల వంటి విశ్వాస వీరులైన వారికి, ఈ నాయకులకు ఇది వాగ్దానం. ప్రైజ్ లార్డ్. మరి మీరు వాగ్దానాలను, లేఖనాలను నమ్మక శాపగ్రస్తులైన 10 మందిలో చేరిన వారా, లేక మరి వాగ్దానాలు, దేవుని లేఖనాలను నమ్మి వాగ్దత్త దేశం వైపు అడుగులు వేస్తున్న ఇద్దరిలో చేరిన వారా? దేవుని సేవకులు, కాపరులు రహస్యంగా అంతరంగంలో పడ్డ బాధ, వేదన దేవుని చెవిలో పడతాయి అన్న సంగతిని జ్ఞాపకం చేసుకోవాల్సిన జాగ్రత్త. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకం కలిగిన మా పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధ నామానికి స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు దేవా. మా అంతరంగంలో హృదయ లోతుల్లో మూలిగిన మూలుగు నీ హృదయానికి చేరి నీ చెవుల్లో వినబడుతూ ఉన్నదన్న ఆ మాటను బట్టి నీకు స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు దేవా, స్తోత్రాలు. గొప్ప దేవా, నీకు స్తోత్రాలు, స్తోత్రాలు తండ్రి. అలాగనే నీవిచ్చిన వాగ్దానాన్ని, నీ మాటలను, నీ వాక్కులను, నీ లేఖనాలను విశ్వసించి శాపగ్రస్తులు కాక వాగ్దత్త దేశం వైపు అడుగులు వేయగలిగే కృప మా అందరికీ అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. యేసునామములో అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్, ఆమేన్.
Praise lord. రేపు మరొక వాగ్దానంతో మనం కలుసుకుందాం.
ప్రతిరోజు ఉదయం 6 గంటలకు ఈ కార్యక్రమాన్ని వీక్షించగలరు. తిరిగి మళ్ళా రేపు ఉదయం కలుసుకుందాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.